అవక్క, మీరు ఏ బ్రాండ్ వంట నూనె వాడుతున్నారు? పల్లి నూనెనా, పొద్దుతిరుగుడు నూనెనా, పామ్ ఆయిలా, రైస్ బ్రాన్ ఆయిలా? మేమైతే ఎన్కటి సంది పల్లి నూనె వాడేటోళ్ళం. కానీ అన్ని తీర్ల నూనెలు వాడితేనే మంచిదట అని డాక్టర్లు చెప్పేవరకల్లా వారానికో తీరు నూనె వాడుతున్నాం అనిగో గిట్నే ఉంటాయి కదా వాళ్ళ మన ఆడవాళ్ళ ముచ్చట్లు. అగో అట్లా మాట్లాడుకునేటోళ్ళు మార్కెట్లో దొరికే రకరకాల వంట నూనెలను మార్చి మార్చి వాడుతున్నాం, మా ఆరోగ్యం మంచిగా కాపాడుకుంటున్నాం అనేటోళ్ళంతా గీ వార్త చూస్తే ఎంత షాక్ అవుతారో ఏమో అనిపిస్తుంది.
ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు అని ఉప్పును కర్పూరాన్ని పోల్చి పద్యం రాసిండు వేమయ్య వెనకట. చూస్తందుకు ఒక్క తీరుగా అవుపడ్డా ఆటి గుణము రుచి వేరే వేరే. కానీ ఇటు చూడు, ఆల్ ఇన్ వన్ అన్నట్టు గణేష్ బాలాజీ లగ్ధధర్ ఆయిల్ కంపెనీ పేరుతోని ఇచ్చట అన్ని బ్రాండ్ల నూనెలు లభించునని దుకాణం పెట్టి లీటర్ నూనె సీసాల కాడికెళ్ళి ఇరవై లీటర్ల టిన్నుల దాకా అమ్ముతున్నారట. ఆ అయితే ఏంది అందులో తప్పేముంది అనుకుంటున్నారేమో. పైన అంటేసిన నూనె కంపెనీల బ్రాండ్ల స్టిక్కర్లు మాత్రమే వేరే, కానీ లోపట ఉండే నూనె మాత్రం అన్నిట్లల్లా సేమ్ టు సేమ్ ఉంటది. ఫేమస్ బ్రాండ్ కంపెనీల తాన కొంత సరుకు కొంటారట. కొన్న ఆ డబ్బాలలోకెళ్ళి సగం పడ నూనె తీసి కింద ట్యాంకర్లల్లా డ్రమ్ములల్లా నిల్వ చేసి పెట్టుకున్న లూజ్ ఆయిల్ను కలిపి మళ్ళా ఏర్పాటు కాకుండా అచ్చం ఒరిజినల్ బ్రాండ్ కంపెనీల పేర్లున్న స్టిక్కర్లు అంటేసి సీల్ చేసి డీలర్లకు అంటగడుతున్నారట. ఇక అవి ఒరిజినల్ బ్రాండ్ల నూనెలే కావచ్చని డీలర్ల తన దుకాణంలోళ్ళు, ఆ దుకాణంలో అమ్మే నూనెలు సొక్కమే కావచ్చని కస్టమర్లు కొనుక్కపోవడు కామన్ అయిపోయింది. మరి south east task force police వాళ్ళకు ఎట్లొచ్చిందో డౌట్ కానీ లోపలి పోయి చూస్తే లేబుళ్ళు లొసుగులన్నీ బయటపడ్డాయి. ఇక చూడు, ఖాళీ బాటలు టిన్నులు వాటి క్యాపులతో సహా తయారున్నాయి ప్యాకింగ్ చేస్తందుకు. లెక్కకైతే ఇవన్నీ నూనె తయారీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో తానే ఉండాలి, కానీ అన్ని తీర్ల బ్రాండ్ల నూనెలన్నీ ఇంట్లోనే తయారు చేస్తున్నారు. పట్నం మలక్పేట గంజ్ మార్కెట్లో ఉంది ఈ నూనె డిస్ట్రిబ్యూషన్ దుకాణం. మరి ఎన్నేళ్ల సంధి నడుస్తుందో ఈ దందగాని సూడుర్రి ఎంత మోసం ఉందో. చెట్టు పేరు చెప్పి కాయలమ్మినట్టు బ్రాండెడ్ కంపెనీల పేర్లు స్టిక్కర్లు అంటేసి నాసిరకం నూనెలు అమ్ముకుంటా మంది పానాలను పాడు చేస్తున్నారు ఈ పనికి మాలోళ్ళు. అసలు ఈ పెంట పనిలో పొత్తున్నోళ్ళందరి ఇళ్లకు ఇదివరకు సంధి ఇదే నాసిరకం నూనె వాడే పనిష్మెంట్ ఇస్తే బాగుండు కోర్టోళ్ళు.
ఓష్ని కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ లెక్కనే అయిపోతున్నాడు కదా మన బంబోల జంబ మంచు మోహన్ బాబు సారు. వివాదాలకు సారు దూరంగా ఉంటున్నా సార్ను దేవులు ఆడుకుంటూ వస్తున్నాయి కొన్ని వివాదాలు. ఇగో ఇరవై ఏండ్ల కింద హెలికాప్టర్ ప్రమాదంలో కాలం చేసిన అప్పటి హీరోయిన్ సౌందర్యను మంచువారే మర్డర్ చేపిచ్చిర్రు.
అని నిరాహార దీక్షకు దిగిండోళ్ళకి అన్నా.
సత్యమేవ జయతే శాంతియుత దీక్ష అని గాంధీ తాత బొమ్మ ఓ దిక్కు, ఆ గాంధీ తాత ఏషం గట్టి తయారై దిగిన ఈయన బొమ్మ ఇంకో దిక్కు అచ్చేపిచ్చిన ఫ్లెక్సీ కట్టుకొని ఓ చేతుల జాతీయ పతాకం ఇంకో చేతుల ఊతగర్ర పట్టుకొని కూర్చుండు చూడు. అన్న పేరు ఎదురుగాట్ల చిట్టిమల్లట. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురంలో ఉండే ఈ చిట్టిమాలన్న పెద్ద బాంబేసినంత పనిచేసిండు నిన్న. ఇరవై ఏళ్ల కిందట హెలికాప్టర్ ప్రమాదంలో జీవించిన అప్పటి హీరోయిన్ సౌందర్యది యాక్సిడెంట్ కాదట, మన మంచు మోహన్ బాబు సారి చేపించిన మర్డరట. అవు చిట్టిమాలన్న అంత బాగున్నట్టేనా, ఏందో మంచు మోహన్ బాబు మర్డర్ చేపించిన అంటున్నావట.
మరి జల్లిపల్లిలో ఉన్నటువంటి ఆరు ఎకరాలు గెస్ట్ హౌస్ సౌందర్య గారు బతుకున్నప్పుడు మంచు మోహన్ బాబు గారు అడిగారు. మరి సౌందర్య గారు నేను ఇవ్వను అని చెప్పడంతో ఉద్దేశపూర్వకంగా కక్ష పెంచుకున్న మంచు మోహన్ బాబు సౌందర్యని, సౌందర్య గారి వారి తమ్ముడిని కూడా పార్టీ విషయంలో ప్రచారంలో బెంగళూరు నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చే క్రమంలో హత్య చేయించినాడు. మిత్రులారా,
ఓయమ్మో ఇన్న అరులు జల్పల్లి ఫామ్ హౌస్ను అమ్మమంటే నేను అమ్మను పో అని సౌందర్య అన్నందుకు ఆ పగ మనసులో పెట్టుకుని ఆమెను ఆమె తమ్ముని హెలికాప్టర్ యాక్సిడెంట్ చేపించి చంపిండు అని అంటుండు. ఎహే అంతా ఒట్టి ముచ్చటనే అని కొట్టి పారేద్దామంటే నాలుగు వందల తొంభై ఐదు రోజులు సంది దీక్ష చేస్తుండట న్యాయం కావాలని. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చిండట. ఇగో కంప్లైంట్ కాగితం చూడు. కంప్లైంట్ అయితే తీసుకున్నారు కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదట.
అది ఖచ్చితంగా హత్యే. తెలంగాణ పోలీసు మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఆ కేసు రీఓపెనింగ్ చేసి ఖచ్చితంగా న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.
మరి సాక్ష్యాలు దొరకకుండా చేపించిండని నువ్వే అనబడితివి. మరి మోహన్ బాబు సారే మర్డర్ చేపించిండని పోలీసు వాళ్ళను ఎట్ట నిరూపించమంటావు? ఇప్పటిలేక స్మార్ట్ ఫోన్లు ఉన్నాయా కాల్ రికార్డింగ్లు చూసి దొరకబడతందుకు? వట్టిగా బట్టగాల్చి మీదెత్తా అంటే నడుస్తుందా సిటీ మీలానా? గట్లయితే శ్రీదేవి డెత్ మిస్టరీలో నీ పాత్ర కూడా ఉందని కంప్లైంట్ ఇస్తారేమో నీ మీద. అసలే టిక్కర్ మే టక్కర్ అక్కడ, అరుస్తే కరుస్తా, కరుస్తే చరుస్తా, చరుస్తే నిష్క్రమిస్తా అనే టైపు మోహన్ బాబు సారు పైలా మరి అన్నట్టు ఈ కంప్లైంట్ ముచ్చట ఎరకైందేమో, మాకు మోహన్ బాబుకు ఎసొంటి సంబంధం లేదు అని క్లారిటీ ఇచ్చినట కాలం చేసిన ఆ సౌందర్య ఇంటాయన.
ఇంట్లో పాత వస్తువులుంటే ఏం చేస్తారు? పాతిన్ప సామానులకి వేస్తారు. కొందరు పాత బట్టలు తీసుకొని వస్తువులు ఇస్తామని వస్తే వాళ్ళకి ఇస్తుంటారు. చిక్కెంటికెలకే టిఫిను గిన్నెలు కటోరాలు అని అమ్మొస్తే వాళ్ళకు కూడా ఇస్తారు. అట్నే ఇంట్లో వాడి పడేసిన పాత ఫోన్లు కూడా కొంటామని ఊర్ల పొంటి కొంతమంది తిరుగుతున్నారు. మూలకు పడ్డ ఫోన్లు ఇంట్లుండి ఏం చేస్తానైతి అని చాలా మంది వాటిని టిఫిన్ డబ్బాలకు గిన్నెలు గిలాసులకు అమ్ముకుంటున్నారు. కానీ ఆ పాత ఫోన్లతోటి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారని మీకు తెలిసినా? తెలితే ఇప్పటి సంది ఫోన్లను ఉమ్మయ్య డక్కయ్య ఎవ్వరికి ఉత్తగా అమ్మనే అమ్మరంటే.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు జనాల సొమ్ములను అలకగా దోస్తాందుకు దొంగ బద్మాషోలు ఏమన్నా ట్రిక్కులేస్తున్నారా? పాత ఫోన్లకే టిఫిన్ డబ్బాలు ఇస్తాం అనుకుంటా బండ్లేసుకుని ఐదుగురు సభ్యుల బిహారీ ముఠ ఆదిలాబాద్ జిల్లాలున్న ఊర్ల పొంటి తిరిగిందట.
చిన్న సెల్ ఫోన్ కి చిన్న ప్లాస్టిక్ పళ్ళెం ఇస్తున్నాం. ఈ ఆఫరు ఈ ఒక్క రోజు మాత్రమే.
ఇక ఈ బండ్లకు మైకులు కట్టుకుని ఊర్ల పొంటి పోయి వాడి పడేసిన పనికి రాకుంటైనా పాత ఫోన్లు కొంటాం, టిఫిన్ డబ్బాలు ఇస్తామని చెప్పిర్రు.
ఖరాబైన పాత ఫోన్కు టిఫిన్ డబ్బు వస్తున్నది కదా, అది ఇంట్లోండి ఏం పని చేస్తున్నదని మూలగబడ్డ ఫోన్లను తెచ్చి ముఠాకు అప్పచెప్తున్నారట జనాలు. అగో అట్లా పాత ఫోన్లు కొనుక్కపోతుని గలీజ్గాలు ఏం చేస్తున్నారో తెలుసా? వీటిని బీహార్ పట్టుకపోయి ఆ పాత ఫోన్ల ఐఎంఈఐ నెంబర్లతోటి సైబర్ స్కాములు చేస్తున్నారట. అంటే ఆన్లైన్లో అకౌంట్లు ఉడిచే దందా చేస్తున్నారన్నట్టు. సైబర్ క్రైముల నేరాలు అయినప్పుడు ఫోన్లలో ఐఎంఈఐ నెంబర్ చూస్తే అవేమో లోకల్ అడ్రస్లు చూపిస్తున్నాయట. ఈ ఐఎంఈఐ నెంబర్ తోటి అడ్రస్ దేవులాడితే ఆ ఫోన్ ఎవరి పేరు మీద ఉన్నదో ఆ పేరే కానొస్తుంది కదా. అట్లా పోలీసు వాళ్ళు ఫోన్ అమ్మిన వాళ్ళు ఇంటికి వస్తే అమ్మతోడు సార్ మాకేం తెలియదు సార్, మేము ఎప్పుడో ఫోన్లు అమ్ముకున్నామని చెప్పుడట. గట్టెట్లా మీరు మీరంటే పనికిరాని ఫోనే కదా సార్, టిఫిన్ డబ్బాలు ఇస్తామంటే ఓ వస్తువు వస్తున్నది కదా అని అమ్ముకున్నాం సార్, మాకేం తెలియదు సార్ అనే వరకు పోలీసు వాళ్ళు సైబర్ దొంగల తెలివి చూసి స్టన్ అయిపోయారట. మీకు టిఫిన్ డబ్బాలు ఇచ్చి అలాడ కోట్లు గొలగొడుతున్నారు తెలుసా అని జనాలకు చెప్పి ఇక ముఠా మీద స్పెషల్ నజరేసిరు. అట్లా మళ్ళా ఊర్ల పొంటి ఫోన్లు కొంటామని తిరుగుతున్న బీఆర్ గ్యాంగ్ వాళ్ళని దొరకబట్టిరు. ఇక వాళ్ళ తాన దొరకబట్టిన ఫోన్లే ఇవన్నీ. మొత్తం రెండు వేల ఒక వంద ఇరవై ఐదు ఫోన్లు ఉన్నాయి. ఇలా ఆరు వందల బ్యాటరీలు, నూట ఏడు సిమ్ కార్డులను సీజ్ చేసిరు. ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ సార్ చెప్తున్నాడు ఇనుర్రి.
బీహార్ నుండి ఐదుగురు మంది వచ్చి ఇక్కడ పాత ఫోన్స్ ఎవరి దగ్గర ఉంటే నడవట్లేదు, వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ టిఫిన్ బాక్స్ వాళ్ళకి ఈ ఫోన్ ప్లేస్లో ఇస్తున్నారు. ఆ బీహార్ పర్సన్ ఈ ఫోన్స్కి వాడుకొని ఆ ఐఎంఐ నెంబర్ వాడుకొని సైబర్ ఒఫెన్సెస్ వీళ్ళతో వాళ్ళు చేస్తున్నారు.
అందుకే ఎవడు పడితే ఆడు అచ్చినోడు పుచ్చినోడు వచ్చి ఫోన్లు కొంటామంటే టిఫిన్ డబ్బాలకు గిన్నె గిలాసులకు ఫోన్లు అమ్మద్దని చెప్తున్నారు. ఆఫ్లైన్లో ఇట్లా ఫోన్లు కలెక్షన్ చేసుకొని ఆన్లైన్లో కలెక్షన్లు వసూలు చేసుకుంటున్నారు అంటే ఏ తీరులో స్కెచ్ చేసిరో చూడుర్రి దొంగోలు.
కృష్ణవంశీ సార్ సినిమాలో కనిపించే ఉమ్మడి కుటుంబం లెక్క నిన్నే పెళ్ళాడతా సినిమాల పక్క పక్క నిండ్లు కట్టుకునే దోస్తు లెక్కనే ఉంటున్నారు కదా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఇలాన్ మస్కులు. నువ్వు లేక నేను లేను, ఒకరికొకరం, నువ్వే కావాలి, నువ్వే నువ్వే. మీ ఇంటికొస్తే ఏమిస్తారు, మా ఇంటికొస్తే ఏం తెస్తారు అని ఏమన్నా అండర్స్టాండింగ్లు ఉంటున్నారా? మస్కు బిజినెస్ రిస్కుల పడద్దని మన ఫ్రెండ్ అల్లే ఇంకెవరు ఉంటారు అని ట్రంప్ కాక ఏం చేసిండో చూడుర్రి.
దోస్తులు దోస్తులే మచ్చలేని దోస్తులే అన్నట్టు ఉంటున్నారు కదా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాక టెస్లా కార్ల కంపెనీ ఓనర్ ఎలన్ మస్క్ అన్న. సుడూరి మస్క్ అన్న కంపెనీ తయారు చేసిన టెస్లా ఎలక్ట్రిక్ కార్ల మోడల్స్ను వైట్ హౌస్కు తెప్పించుకొని ఇగో ఈ ఎర్ర కారు నచ్చిందని దాన్ని ఆడదాన్నే కొనిపడేసిండు ట్రంప్ కాక. ఇంకేందిగా ఎక్కి చూడకపోతేవి కాకా. అబ్బా మస్కు ఏంది ఇది కారా రోడ్డు మీద తిరిగే విమానమా? ఒరొక్క కట్కలు లేవు క్లచ్చు లేదు కదా, ఏడికి పోవాలని చెప్తే చాలు దానిచ్చి అదే నడపకపోతుంటుందా? స్టీరింగ్ మీద చెయ్యేసే అక్కెర లేదు, బ్రేక్ మీద కాలు పెట్టే పని లేదు. అబ్బా ఏమన్నా జుగాడు కారు తయారు చేసినావా తమ్మి, కిరాకున్నది పో. డీజిల్ పెట్రోల్ లేకుండా కరెంటు ఛార్జింగ్ తోటి నడిచేటట్టు ఖతర్నాక్ కారును కనిపెట్టినావు లే అనుకుంటా కార్లు ఎక్కి మస్కన్నతోటి చెప్పుకుంటా తెగమురవ పట్టిండు ట్రంప్ కాక. అటు మస్కన్న కూడా సేల్స్ మెన్ లెక్క వాళ్ళ కంపెనీ కారు స్పెషాలిటీస్ ఏందో మొత్తం చెప్పుకొచ్చిండిగా.
మస్కన్నను సర్కార్లకు తీసుకొని పైసకు పది ముల్లేసి కాపాడాలని డోజ్ డిపార్ట్మెంట్కు ఎడ్డును చేసిండు కదా. ఇక అప్పటి సంది మస్కన్న పనితనం ఏందో సూచిస్తున్నాడు. ఇక దాని మీద చాలా మంది అమెరికన్లు గరం అవుతున్నారు. పిండి బొమ్మని తెచ్చి ఆడిబిడ్డని చేస్తే ఆడిబిడ్డ తనని అదిరదిరిపడ్డట్టు ఏమో సర్కార్ల పదవిస్తే అధ్యక్షుని కంటే ఎక్కువ రెచ్చిపోతున్నాడు ఈయన. పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా కొరిగినట్టు ఏందో బోడి పెత్తనం చేస్తున్నాడు అనుకుంటా మస్కన్న టెస్లా కార్ల షోరూంలో ముంగడ నిరసనలు చేస్తున్నారు కొంతమంది అమెరికన్లు. ఇక వాళ్ళ టెస్లా కార్లకు వేరే కంపెనీ కార్ల పేర్లు పెట్టుకొని నిరసన చెప్తున్నారు. దీంతో టెస్లా కార్ల షేర్లు చాలా పడిపోయినాయి. అరే మా మస్కు కంపెనీ రిస్కులో పడ్డదని అర్జెంటుగా నేనే టెస్లా కారు కొని మా తమ్మునికి సపోర్ట్ ఇస్తా, మీరు కూడా నా లెక్కనే మా తమ్మునికి సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్ అని ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ లెక్క చెప్పుకురాబట్టిండు ట్రంప్ కాక. అప్పటిదప్పుడు అరవై తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు కట్టి ఈ ఎర్ర కారును కొన్నాడు. ఏమన్నా డిస్కౌంట్ తీసుకున్నావా కాకా అంటే, షీషీ ఎందుకవా మస్కుతానా కూడా బేరాలాడి డిస్కౌంట్ తీసుకున్నాను అందరు నన్ను దెప్పి పొడిచేదందుగా, పోతే పోనీ లక్ష రూపాయలు కానీ నాకు ఆ డిస్కౌంట్ వద్దు, మందితోటి మాటలొద్దు, అక్కసుటం అయితే లెక్క సుటం అయితే అది అని రూపాయి డిస్కౌంట్ లేకుండా కారును కొన్నాడు. పట్టింపులు ఎక్కువే పెద్ద మనిషికైతే.
అవోళ్ళ మీకు ఏసీ ఉన్నదా? అయితే ఈ వార్త ఖచ్చితంగా చూడాలి మీరు. ఎందుకు వార్తలు చూస్తున్న వాళ్ళకు ఏసీలు ఏమైనా గిఫ్ట్లు ఇస్తుర్రా ఏంది అని జోకులు చేస్తున్నారులే. ముచ్చట చూస్తే గుండెల్లా పానాలు లెఫ్ట్ అయిపోతాయి. ఇన్నొద్దులు చలికాలం అని ఏసీని వాడకుండా అట్నే ఉంచి ఇక ఎండాకాలం వచ్చింది బాగా ఉబ్బరిస్తుందని ఏసీ వేసుకొని చల్లగా ఉందామనుకొని ఏసీని క్లీనింగ్ చేయించుకోకుండా అట్నే వాడుతుండ్రా ఎట్లా? అయితే మీ ఏసీలో పాములే ఉండొచ్చు, సర్పాలే టండ టండ కూల్ కూల్ అని మీకు హాయి కూడా చెప్పొచ్చు.
ఈ మాడవలిగే ఎండలకు మనుషులకే వశపడక ఏడసాలకు కనబడితే ఆడ కురుకుతుంటారు. అట్లనే ఈ పాములు కూడా ఠారెత్తే ఎండలకు ఠండా ఠండా ఏసీలకు వచ్చి కాపురం పెట్టినట్టున్నాయి కదా. ఓరయ్యో రూమ్లో పోయినంత అలకగా ఏసీ ఇండోర్ యూనిట్ల బజ్జున్నాయి పోయి ఇంటోళ్ళు ఏసీ చాలు చేసి బాగా చల్లగా పెట్టినట్టున్నారు. బ్రో చలి పెడుతున్నది కొంచెం టెంపరేచర్ పెంచవా అని చెప్పేటందుకు అనుకుంటా ఏసీలోకి వెళ్ళి ఎడ్డు బయట పెట్టి ఎవరన్నా ఉన్నారా అని తొంగి చూసినాయట పాములు. అంతే ఇక పాము ఎడ్డును చూడంగానే ఇంటోళ్ళకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. విశాఖపట్నం పెందుర్తి నేతాజీ నగర్లో ఉన్న ఒక అపార్ట్మెంట్లో అయింది ముచ్చట. అవుట్డోర్ యూనిట్ల పాములు జొరినాయంటే ఏమో అనుకోవచ్చు, ఎందుకంటే అది బయట ఉంటుంది కాబట్టి బజ్జునాయి అనుకోవచ్చు. కానీ ఏందో పెంపుడు కుక్క ఇల్లంతా తిరిగినట్టు ఏ సందులకెళ్ళి వచ్చినాయో కానీ ఇండోర్ యూనిట్లకు వచ్చి ఇంటోళ్ళు చదువుకునే జీవులు లెక్క తిష్టేసినాయి. ఇంటోళ్ళు జడుచుకొని విశాఖపట్నంలో ఎవరింట్లో పాము జొరినా సరే ఉరికిపోయి పట్టుకునే కిరణ్ అన్నకు చెప్పిర్రు. అన్న దబ్బును ఉరుకొచ్చిండు. ఏసీ డోర్ ఇప్పదీసి పాములను కొబ్బరితాలు పట్టుకున్నట్టు అగో ఎట్లా పట్టుకున్నాడో చూడురి.
ఒక పాము వచ్చిందంటే ఏందో అనుకోవచ్చు, కానీ ఈడ పాముల క్యాంపే పెట్టినట్టున్నది కదా. అమెరికాకు డంకీ రూట్లో పోయేటోళ్ళ లెక్క ఈ పాములు కూడా డంకీ రూట్ల గదే ఏసీ పైపులకి వెళ్ళి వచ్చినాయి అంటున్నాడు కిరణ్ అన్న. కాకుంటే నిమ్మలమయ్యే ముచ్చట ఏంటంటే ఇవి తుస్తుస్ పాములేనట కానీ బుస్సు అని కాటేసే పాములు కాదట. వీటిని బ్రాంచ్ బ్యాక్ పాములు లేకుంటే తాడేలు పాములు అంటారట. అడి దిక్కు శానొద్దుల తర్వాత ఏసీలు చాలు చేసే ముంగట ఓసారి సర్వీసింగ్ చేయించుకొని వాడుకుంటే మంచిది అంటున్నారు. కాకుంటే పాపం ఇంటోళ్ళకు ఇప్పుడు ఏసీ దిక్కు చూస్తేనే గజ్జు అంటుండొచ్చు కదా.
అమ్మో, ఈ గొలుసులు తెంపకపోయే దొంగ బడివేగాళ్ళు ఏమన్నా తెగిస్తున్నారా? ఏనైనా షైన్లు తెంపేది ఉంటే తువ్వపంటి ఒంటరిగా పోతున్నోళ్ళని చూసుకొని మెడల గొలుసులు తెంపుకొని పరారయ్యేటోళ్ళు. కానీ ఇప్పుడు తాషిడిగాళ్ళు ఇంకింత తెగబడుతున్నారు కదా. ఏకంగా నడింట్లో చొచ్చి ఓ అమ్మ మెడల ఎట్లా గొలుసు తెంపుకుపోయారో చూస్తే ఇంట్లో కూడా సేఫ్టీ ఏడుంది అని అనిపించబట్టింది.
సూడురి తెగబడ్డ దొంగ బద్మాషగాళ్ళు ఏ తీరులా చెలరేగిపోతున్నారో. ఏయిల వారంగా లేచి ఇంటి ముంగట వాకిలు ఊడ్చి సాన్పి జల్లంగా కూడా సేఫ్టీ లేకుండా అయిపోయింది. హైదరాబాద్ కూకట్పల్లి టెంపుల్ బస్టాండ్ దగ్గరుండే గీ అమ్మ పొద్దుగాలనే లేచి వాకిలు ఊడుస్తున్నది. ఇంకా పురాగా తెల్లారనే లేదు, చీకటి చీకటే ఉన్నది. ఇంతలోనే మంకీ క్యాప్ పెట్టుకున్న దొంగోడు వాకింగ్కి వచ్చినట్టు వచ్చిండు. అమ్మ అమ్మ బాగా దూపైతున్నది, కొన్ని మంచినీళ్ళు ఉంటే ఇస్తావా అని అడిగిండట. అయ్య బిడ్డ దానికేమున్నదని ఉండు అని లోపటికి పోయి పట్టుకొస్తా అని ఇంట్లోకి వచ్చింది. దొంగోడు అటు ఇటు చూసి ఎవ్వరు లేరని కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఇక ఆ తల్లి వెనుకనే ఇంట్లోకి వచ్చిండు. ఆయనతో మెడలున్న పుస్తెల తాడును పుడుక్కున తెంపిండు. కథం ఆడికెళ్ళి పరారైండు. అంతా పది ఇరవై సెకండ్ల లోపట్నే అయిపోయింది. దొంగోని దినాలైనా గొలుసు రెండున్నర తులాలు ఉన్నదట. ఇక వాడి ఇంట్లోకి రాగానే లబ్బలిబ్బ మొత్తుకున్న పాయిదో లేకుండా అయింది. వాడు పుస్తెల తాడు తెంపుకొని ఉరికినాక బాటిల్ పట్టుకొని బయటకు వచ్చి గేటు తీసుకొని వాని కోసం చూసింది. వాడేడా కనబడతాడు. అప్పటికే ఆడు అడ్రస్ లేకుండా గిల్లి అయిపోయిండు. ఇక ఎంత మొత్తుకున్నా ఏం ఫాయిదా లేకుండా అయిపోయింది. ఆయన దబ్బున పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిరట. సీసీ కెమెరాల వీడియోతోటి దొంగోని జాడ దొరకబడతామని చెప్పిరట పోలీసు వాళ్ళు. ఇక నడింట్లో కూడా సేఫ్టీ లేకుండా అయిపోయింది చూడురి. ఊరు పేరు లేనోడు మంచినీళ్ళు అడుగుతూ ఇద్దాం అనుకునుడే పాపం అయింది కదా. ఇట్లా నిన్నీయాల ఎవ్వరిని నమ్మే కాలం లేకుండా అయిపోయింది కదా.
కాముని పున్నంకు ముందు తొమ్మిది రోజుల పాటు ఊర్లల్లా జాజిరాట ఆడుతుంటారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా కోలలు చేతిలో పట్టుకొని ఇంటింటికి పోయి ఆ కోలలు కొట్టుకుంటా పాటలు పాడుతుంటారు. ఆ ఇంటోళ్ళు ఇచ్చింది తీసుకొని కాముని పున్నంకు ముందు రోజు రాత్రి దానం చేస్తారు. ఇక జాజిరాడితే వచ్చిన పైసలు అన్నిటిని ఒక్కకాడ లెక్కేసి ఎంతమంది ఉంటే అంతమంది వంచుకుంటారు. మంచిగా పైసలతోటి రంగులు కూడా కొనుక్కొని హోలీ ఆడుకుంటారు, దావతులు కూడా చేసుకుంటారు. గట్నే జాజిరాట ఆడుకుంటా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ ఇంటికి కొంతమంది పిల్లగాళ్ళు పోయిర్రు. ఇక వాళ్ళకు సారు ఏ పాట ఇచ్చిండో మరి.
జాజిరి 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 జాదా జాజిరి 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 జాదా జాజిరాడపోతే ఏమేమి దొరికే, జిల్లెడి చెట్ల బెల్లమే దొరికే, నాకు పెట్టంటే నక్కకు పెట్టే, నక్క ముక్కుల నారింజ పుల్ల పిక్కుడ పిక్కుడ భీమారం బాయ్ భీమారం కాపోలు మామంచోలు సాదుకోమని రెండు మామిన్లు ఇచ్చే, మామిళ్ళ దర్వాన పూత ఊసే, పూత దర్వాన కాత కాసే, కాత దర్వాన పండు వండే, పండు తీసుకొని బల్లెకు పోతే బల్లె కుక్కలని భౌభౌమనే అని ఇట్లా జాజిరి పాటలు వాడుకుంటా జగిత్యాలున్న సార్ ఆఫీసులో పోయిర్రి పిల్లగాళ్ళు. ఇక వాళ్ళని చూడంగానే సార్కు చిన్నప్పుడు జాజిరాడిన జ్ఞాపకాలు గిర్రున తిరిగినట్టున్నాయి లోపట. ఇక లోపటికి రారి బిడ్డ అని పిలుచుకున్నాడు. ఏ పాటి వసూలైన బిడ్డ అని అడిగిండు ఇట్లా.
ఎన్ని రూపాయలు జమ అయినాయి ఇప్పటికి?
ఇప్పటికా ఫైవ్ హండ్రెడ్ దానికైనా.
ఐదు వందలు. మరి యొక్క మీ సంపాదన మంచిగా ఉన్నది.
ఐదు వందలు వచ్చినాయి సార్ అనే వరకు యాక మీ సంపాదనే మంచిగున్నదిగా బిడ్డ అని నవ్విండు. ఇప్పుడు ఏ పాటు ఉన్నాయని అడగంగానే పిల్లగాళ్ళు జేబులోకి వెళ్ళి పైసలు తీసి ఓ బల్ల మీద పెట్టిర్రు ఇట్లా.
రూపాయి.
ఆబు ఈ పది బిల్లు.
ఆహా సారు లెక్కేస్తున్నాడయ్యో, పైసలు లెక్కేసి సరే ఇప్పుడు నేనెంత ఇయ్యాలనో చెప్పురంటే మీకు ఎంత దోస్తే అంత ఇయ్యిరి సార్ అని చెప్పే పిల్లగాళ్ళు. అయితే ఇగో ఈ నూరు రూపాయలు తీసుకోవాలని చెప్పి నోటిచ్చిండు ఇట్లా.
పో, నూరు ఉంచుకో, పోయి. పోయి.
మంచిగా జేబులో పెట్టుకోర్రో ఏడన్నా పడేసుకున్నారు అని చెప్పి పంపించిండిగా. రేపు హోలీ పండుగ కాబట్టి ఇక మంచిగా ఆడుకోరి సరేనా. కానీ సార్తానికి వచ్చినందుకు పిల్లగాళ్ళు అయితే లక్కిల పడ్డట్టు అయిపోయారు పో.
ఇప్పుడు అంటే అందరం కెమికల్ రంగులతోటి హోలీ పండుగ ఆడుకుంటున్నాం, కానీ ఒకప్పుడంతా చెట్ల పూలు, పసుపు, గోరింటాకులు, మందార పూలు, శంకు పూలు, బీట్రూటు, సున్నం, బియ్యం పిండిలతోటి తయారైన న్యాచురల్ రంగులే వాడేటోళ్ళట. అన్నిటికన్నా ఎక్కువ గీ పూలతోటి రంగు తయారు చేసి వాడేటోళ్ళట.
ఇవేం పూలో చూడంగానే కొందరు గుర్తుపడుతుండొచ్చు. ఆ గవ్వే మోదుగు పూలే. వసంత మాసంలా అంటే ఇదే టైంలా చెట్ల మీద ఆకులు కాయలు అవుపడకుండా మొత్తం పూలతోటే నిండిపోతుంది చెట్టు. ఇక ఈ మోదుగు పూలను తెంపుకొచ్చి నీళ్ళలో మరిగిస్తే చిక్కటి నారింజ రంగు తయారవుతుందట. ఇవాళ ఇంత పసుపు సున్నమో కలిపితే రెండు మూడు వేరే వేరే తీర్ల రంగులు తయారవుతాయి. ఇక అట్ట తయారైన రంగులే చల్లుకునేటోళ్ళట హోలీ పండుగ అప్పుడు వెనకట. ఈ మోదుగ చెట్టు ఆకులతోటే ఇస్తరాకులు కూడా కుడతారు. ఆకుల ముచ్చటేమో కానీ మోదుగ పూల రంగులు జల్లుకుంటే పెయికి మంచిదట. కానీ ఇప్పుడు అంతా షానికొచ్చిర్రు కదా, రెడీమేడ్ రంగులతోటే పండుగ ఆడుతున్నారు. ఆ కెమికల్ సింథటిక్ రంగులు చేయబట్టి పెయ్యంత దద్దుర్లొచ్చుడు, అలర్జీలొచ్చుడు, కళ్ళు ఖరాబ్ అవుడు, ఇవి అట్ట కాదు మస్తుగుంటాయి. ఇంకా ఇక అట్ట కాకుండా జర్ర ఊరవతల దొరికే గీ మోదుగ పూలో, ఇండ్ల నడుమ దొరికే మందారం పూలో, మార్కెట్లో దొరికే బీట్రూటో, వంటింట్లో ఉండే పసుపో ఇంత సున్నం కలిపి రంగు తయారు చేసుకొని చల్లుకుంటే బెస్ట్. చూసిరు కదా, మరి ఛాన్స్ ఉంటే ఇంట తయారు చేసుకున్న రంగులతోటి పండుగను పండుగ లెక్క చేసుకోరి మరి.
అయితే మొన్న తొమ్మిదో తారీఖు నాడు ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ ఫైనల్లో మన టీమిండియాలు గెలిచే కదా. ఇక క్రికెట్ అభిమానుల సంబరాలు రోడ్ల మీద అలుగులు వారినాయి. దీపావళి పండుగప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అప్పుడు కాల్చినట్టు ధూమ్ ధామ్ అని పటాకులు కూడా కాల్చుకుంటా డ్యాన్సులు చేసుకుంటా ట్రాఫిక్ జాములు చేసిర్రు. కంట్రోల్ చేద్దామని వచ్చిన పోలీసు వాళ్ళనే కింద మీద చేసిర్రు. మన తానేమో కానీ గా మధ్యప్రదేశ్లోనైతే పోలీస్ కారు మీదకే రాళ్ళు ఇసిరేసిర్రట. ఇక ఊకుంటారా? చూడుర్రి ఏం చేసిర్రో పోలీసు వాళ్ళు.
ఛాంపియన్స్ క్రికెట్ పోటీల టీమిండియా గెలుచుడేమో గాని మధ్యప్రదేశ్ రాష్ట్రం దేవా సిటీ పోలీసులకు సుక్కలు చూపెట్టిర్రు అక్కడ యూత్ పిల్లగాళ్ళైతే. రోడ్ల మీద కిష్కింద కాండ ఏసుడే కాదు, ఆగబట్టి కంట్రోల్ చేద్దామని వచ్చిన పోలీసుల మీదకే మర్రవడి ఉరికిచ్చి ఉరికిచ్చి పోలీసోళ్ళ కారు మీదకే రాళ్లతోని కొట్టిర్రు. ఇక సీన్ కట్ చేస్తే ఉత్సాహం ప్రదర్శించి పోలీసుల మీద దాడి చేసిన వాళ్ళను గుర్తుపట్టి కేసులు పెట్టుడే కాదు, తొమ్మిది మందికి బోడిగుండ్లు కొట్టించి ఊరంతా ఊరేగిచ్చిర్రు గిట్లా చూడు. అయితే పోరగాళ్ళేదో తెలిసో తెలియక ఆవేశం మీద ఉత్సాహం ప్రదర్శించుడేమో గాని పోలీసోళ్ళు ప్రదర్శించిన ఈ అత్యుత్సాహమే ఇప్పుడు పెద్ద పంచాయతీ లేపుతుంది మధ్యప్రదేశ్లో. ఏదో ఆట సంబురాన ఎగిరి దుంకులు ఆడిర్రే అనుకో, ఎక్కువ చేసిర్రే అనుకో, గాయంత దానికి గుండ్లు కొట్టించి ఊరేగిత్తరా, మా పోరగాళ్ళ పరువేం కావాలి మా పరువేం కావాలని తల్లిదండ్రులంతా పోయి అక్కడ ఎమ్మెల్యే గాయత్రి రాజని కలిస్తే, అరే గిదేం తరీకా, పోలీసోళ్ళు చట్ట ప్రకారం కేసులు పెట్టాలి, శిక్షలేపియాలి గాని వెనకట ఊర్ల పంటి తప్పు చేసిన వాళ్ళకు గుండ్లు కొట్టించి సున్నం బొట్లు పెట్టి గాడిదల మీద ఊరేగించమని తీర్పులు ఇచ్చినట్టు గుండ్లు కొట్టించుడేంది, ఊరంతా ఊరేగిచ్చుడేంది అని గరమై అక్కడ ఎస్పీ గారిని అడిగితే ఇందుకు బాధ్యులైన పోలీసోళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని మాటిచ్చిండట సారు. సరిపోయింది పో, అటు పోరగాళ్ళు ఇటు పోలీసోళ్ళు యాక్షన్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేసేటోళ్ళే ఉన్నారు కదా అందరికందరూ.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.